కలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి 8వ భాగం. కట్టబోయే షాపింగ్ మాల్ ప్లాన్ తీసుకొని వచ్చాడు మిథున్. అవి హరిణి ముందు టేబుల్ మీద పరిచాడు. మొత్తం స్థలంలో బిల్డింగ్ ఎంత స్థలంలో కట్టబోతున్నది, ఎన్ని కమర్షియల్ స్లాట్స్ వచ్చే అవకాశం ఉంది, కారు పార్కింగ్కు ఎంత స్థలం వదలబోతున్నది, సినిమా హాలు ఏ విధంగా ఉండబోతున్నది అన్నీ వివరంగా చెప్పాడు. ఆ వివరాలు చెప్పేటప్పుడు సీరియస్గానే ఉన్నాడు. చెప్పటం అయిపోయాక రిలాక్స్డ్గా కనిపించాడు. ఎప్పటిదో పాత సినిమా పాట కూనిరాగం తీశాడు. నవ్వుకుందామె అతని ధోరణి చూసి. ఎందుకు నవ్వుతున్నారు? చెట్టు కింద చేరి పాట పాడుతున్న పశువులు కాసే అబ్బాయిలా అమాయకంగా కనిపించారు. నవ్వొచ్చిందామెకి. రూట్స్ అవేనండి బాబు. మా అమ్మమ్మ దగ్గర ఆ మారుమూల గ్రామంలో పెరిగాను. హై స్కూల్కి వెళ్ళడానికి 10 కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. సినిమా పాటలు పాడుకుంటూ స్కూలుకు వెళ్ళటం, తిరిగి రావటం అలసట అనిపించేది కాదు. ఆ అలవాటు ఇప్పటికీ ఉంది. మొన్న ఆల్ ఇండియా బిల్డర్స్ కాన్ఫరెన్స్ చండీగఢ్లో జరిగింది. నేను పేపర్ ప్రజెంట్ చేశాను. చెప్పటం అయ్యాక పాత సినిమా పాట హమ్ చేశాను. అందరూ చప్పట్లు కొట్టారు. మీరేమో నన్ను చూసి నవ్వుతున్నారు. ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఆమెలో ఏదో తెలియని ఆనందం పొంగి పొర్లుతూ ఉంది. అతను వాచ్ కేసి 2-3 సార్లు చూసుకొని లేచి నిలబడ్డాడు. షేక్ హ్యాండ్ ఇవ్వటానికి చెయ్యి ముందుకు చాచాడు. అప్రయత్నంగా తన చేతిని అతని చేతిలో ఉంచింది. మృదువుగా నొక్కాడతను. అతని చేతి నుంచి మైమర్పించే వెచ్చటి ప్రవాహమేదో ఆమె శరీరంలోకి ప్రవహించి మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారు అని అడిగిందామె. అగ్రిమెంట్ రాసుకొచ్చి మీకు చూపిస్తాను. మీ లాయర్తో డిస్కస్ చేసి సైన్ చేయండి. చెప్పిన మాట మీద నిలబడే స్వభావం మీది. మీరు ఇచ్చే డ్రాఫ్ట్ అగ్రిమెంట్ స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉండదు. నాన్నగారు సైన్ చేస్తారు. వెల్, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. కన్స్ట్రక్షన్ పూర్తయ్యేలోపు మనం చాలాసార్లు కలుసుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది అన్నాడు అతను హుందాగా గదిలోంచి బయటకు అడుగులు వేస్తూ. కూల్ డ్రింక్స్ తెప్పించడం మర్చిపోయాను, 10 నిమిషాలు కూర్చోండి అందామె. కూల్ డ్రింక్ వంకతో మరికొంతసేపు ముచ్చట్లు చెప్పుకునే అవకాశం వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని ప్రస్తుతానికి జారవిడుచుకుంటున్నాను. ఈసారి మంచి రెస్టారెంట్కి వెళ్ళి కమ్మటి కాఫీ తాగుదాం అన్నాడు. షూర్ అందామె వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి హరిణిని మరొకసారి చూడాలనిపించింది అతనికి. అవంతిక మధుగదిలోకి వచ్చి భోజనం చేద్దురుగాని రండి అంది. నేను రాను, నువ్వెళ్ళు గట్టిగా అరిచాడు మధు. అతని వెనుక నిలబడి భుజం మీద చెయ్యి వేసింది. అయ్యగారికి కోపం వచ్చింది ఏమిటి అందామె. నువ్వెళ్ళిపో, నాకు చిరాకు తెప్పించకు. అకారణంగా తనను కసురుకోవటం నచ్చలేదామెకు. గదిలో నుంచి బయటకు వచ్చేసింది. మళ్ళీ వస్తుందేమోనని ఎదురు చూస్తూ కూర్చున్నాడు మధు. రాత్రి 10 అయినా అవంతిక రాలేదు. హాల్లోకి వచ్చాడు. టీవీ చూస్తున్న రత్నాంబ మధును చూసింది.
ఏమిటిక్కడ తచ్చట్లాడుతున్నావ్? అని అడిగిందామె. అవంతిక ఏది? నువ్వు వస్తే కలిసి భోజనం చేద్దామని ఇప్పటిదాకా ఎదురు చూసింది. నువ్వు గదిలో నుంచి కదలకపోయేసరికి తన గదిలోకి వెళ్ళి నిద్రపోయింది. అన్నం తినకుండా నిద్రపోయింది పిచ్చిపిల్ల. ఆ అమ్మాయిని తీసుకురా, మీ ఇద్దరికీ వడ్డిస్తాను అందామె. ఆమె గదిలోకి వెళ్ళాడు. నిద్రపోతున్న ఆమె భుజం పట్టుకొని కుదిపాడు. భోజనం చేద్దాం పద అన్నాడతను. నాకు ఆకలి కావటం లేదు. మీరు భోజనం చెయ్యండి. మీకు అప్పుడప్పుడు అసహనం, కోపం వస్తూ ఉంది. అకారణంగా విసుక్కుంటూ ఉంటారు. మీరు కోపం తగ్గించుకోవాలి. ఆమె మాట వేదవాక్కతనికి. తలూపాడు తప్పదన్నట్లు. చేతులతో చెవులు పట్టుకొని తల వంచుకున్నాడు. ఆమె ముచ్చటపడిపోయింది. మంచం మీద నుంచి లేచి అతని పక్కన కూర్చుంది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని ఆమె పెదవులపై తన పెదవులు ఉంచాడు. హిమాని కూడా నీలాగే అన్నం తినకుండా అలిగి మంచం మీద పడుకునేది. నేను బ్రతిమాలి అన్నం తినిపించేవాడిని అన్నాడతను. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని తలను తన వక్షోజాల మీదకు అదుముకుంది. ఆమె తలలోని మల్లెల వాసన అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. I love you అన్నాడు మధు మొదటిసారిగా. ఆ గది దగ్గరికి వచ్చి ఒకరి కౌగిల్లో మరొకరు ఒదిగిపోయిన దృశ్యాన్ని చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది రత్నాంబ. రాత్రిపూట కమ్మని కలలు వస్తున్నాయి అవంతికకు. ఏటి ఒడ్డున తను, మధు అందమైన కుటీరం కట్టుకున్నారు. కుటీరం ముందు రకరకాల పూల మొక్కలు పెంచాడు మధు. తను మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంది. ఇంటి వెనక జామ చెట్టు ఉంది. జామకాయ కోసుకొని తింటూ ఉంది. తనకు పెట్టకుండా తింటున్నదని లాక్కోవటానికి వెంటపడ్డాడు మధు. అతన్ని తప్పించుకొని ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది. రొప్పు వచ్చి ఆగిపోతే తనను ఒడిసి పట్టుకొని జామకాయ లాక్కోకుండా తన పెదాలు జర్రుకుంటున్నాడు. మధువు తాగినట్లు నిషా కళ్ళలో తన వైపు చూశాడు మధు. ఎంత తియ్యటి కల! హృదయంలో విరిజల్లు కురిసినట్లు, కళ్ల ముందు హరివిల్లు విరిసినట్లు పులకరించిపోతూ ఉంది అవంతిక. పాయసంలో పుడకలాగా అప్పుడప్పుడు సూరయ్య గుర్తుకు వచ్చేవాడు. మనసంతా చికాకుతో నిండిపోయేది. అయినా తనకేం భయం? జగదీష్ గారింట్లో ఉంటున్నది. ఇంట్లో పనివాళ్ళు, ప్రక్కన ఎప్పుడూ మధుగాని హరిణిగాని ఉంటూనే ఉంటారు. ఆఫీసులో అసలు భయమే లేదు. ఒకసారి హరిణికి చెప్పింది సూరయ్య సంగతి. తనకి 8-10 ఏళ్ల వయసున్నప్పుడు సూరయ్య తనని తడమకూడని శరీర భాగాలు తడిమేవాడని. పైశాచిక ఆనందం అంటే అదే. వాడు ఉత్త వెధవలా ఉన్నాడు. మళ్ళీ నీ కంట పడడులే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు ధైర్యం చెప్పింది హరిణి. ఇంటి వెనక దట్టంగా చెట్లు ఉన్నాయి. రోజూ ఉదయం 8 గంటల సమయంలో రంగురంగుల రెక్కలు ఉన్న ఓ పక్షి ఎగిరి వచ్చి అక్కడ వాలుతూ ఉంది. చిన్న పాత్రలో జొన్నలు, సజ్జలు పోసి అక్కడ ఉంచింది. ఆ పక్షి వచ్చి గింజలు తింటున్నప్పుడు మధుని పిలిచి చూపించాలని ఆమె ఆరాటం. తోక ఊపుకుంటూ ఆ పక్షి వచ్చింది. అవంతిక కళ్ళు మెరిశాయి. అదే సమయంలో ఎవరో ప్రహరీ గోడ దూకినట్లు శబ్దం వినిపించింది. అటూ ఇటూ చూస్తూ ఉంది. ఎవరో వెనకవైపు నిలబడి కళ్ళు మూశారు.
ఎవరు తన కళ్ళు మూసింది? సున్నితంగా తన కళ్ళు చేతితో మూసేస్తే ఆ మధు ఆ పని చేశాడేమిటి అనుకునేది. మొరటుగా ఉంది చేతి స్పర్శ. అరవబోయింది. మరో చేత్తో నోరు తెరవకుండా నొక్కేశాడు. నోరు మూసుకొని నేను చెప్పేది విను. కేకలు పెట్టి అల్లరి చేయాలని ప్రయత్నిస్తే గొంతు పిసికేస్తాను. క్షణాల్లో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఆ గొంతు గుర్తుపట్టింది. మేనమామ సూరయ్య. గుండె దడదడ కొట్టుకుంది. నువ్వు నాతో వచ్చేయాలి. నెల్లూరు వెళ్ళిపోదాం. దర్జాగా బతకొచ్చు. నీకేం లోటు రానివ్వను. నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ. నువ్వు నాకు దక్కకపోతే నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను. రాత్రి 9 గంటలకు బస్టాండ్కి వచ్చేయి. నీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు రాలేదనుకో నీకో వార్నింగ్ ఇస్తాను. అదెలాగా అంటే ఎప్పుడూ నీ చుట్టూ ఈ ఇంట్లో కుర్రాడు తిరుగుతున్నాడు. వాడి కాలో చెయ్యో విరిచేస్తాను. మరో అవకాశం ఇస్తాను నీకు. నేను చెప్పినట్లు నాతో పాటు రాకపోతే నీ మీద యాసిడ్ పొయ్యటమో గొంతు పిసికి చంపేయటమో చేస్తాను. పోలీసులకు చెప్పే ప్రయత్నం చేస్తే నీకు తొందరగానే ఆయువు మూడిపోతుంది. అవంతికను వదిలేశాడు. ఎదురుగా నిలబడ్డ సూరయ్యను చూడగానే కళ్ళు తిరిగాయి. ఎదురుగా నిలబడ్డ సూరయ్యను చూడగానే కళ్ళు తిరిగాయి. మనిషి కూడా చూడటానికి భయంకరంగా ఉంటాడు. గుబురుగడ్డం, పెద్ద మీసాలు, జుట్టు ఆడవాళ్లలా పెంచుకొని వెనుక ముడి వేసుకుంటాడు. మొహం నిండా ఘాట్లు, మెడ మీద కుంకుమ గింజంత పులిపిరికాయలు. చూస్తేనే దడుచుకునేటట్లు ఉంటాడు. ఆరడుగుల మనిషి, దిట్టంగా ఉంటాడు. 60 ఏళ్లు మీద పడ్డా మనిషిలా కనిపించడు. అరవటానికి కూడా భయపడింది. 2 క్షణాలు కళ్ళు మూసుకుంది. అతన్ని చూడటానికి కూడా ఇష్టపడక. ఆమె చెంపలు నిమిరి ప్రహరీ గోడ వైపు నడిచాడు. గోడ దగ్గరికి వెళ్ళంగానే రాత్రి 9ంటికి బస్టాండ్ అనేసి గోడ పక్కన ఉన్న చెట్టు ఆసరాగా గోడ ఎక్కి అవతల వైపుకి దూకేశాడు. కొంచెం తేరుకున్నాక ఇంట్లోకి వెళ్ళి హరిణికి జరిగిందంతా చెప్పింది. అవంతికని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్కు సూరయ్య అవంతికని బెదిరించిన విషయం చెప్పింది. మరో గదిలో షెల్ఫ్ సర్దుతుంటే హిమాని డైరీలు కనిపించాయి. ఆ డైరీలు చదవాలనే కుతూహలం ఏర్పడింది. ఇతరుల డైరీలు చదవటం తప్పు అనుకొని అక్కడే ఉంచైపోయింది. హిమాని మధుని గాఢంగా ప్రేమించింది. డైరీలు చదివితే ఆమె మనస్సులోని భావతరంగాలు తనకు అవగతమవుతాయి. ఆమెలాగే తను మధుకు మరింత దగ్గర అవుతుంది. ఓ డైరీ తీసి చదవటం మొదలుపెట్టింది. ప్రేమంటే అర్థం తెలియని రోజుల్లో కాలేజీ క్యాంపస్లో అబ్బాయిలు వెంటపడేవాళ్ళు, పెళ్లి చేసుకుంటామనేవాళ్ళు. వాళ్ళెవరూ నన్ను ఆకట్టుకోలేదు. మధుతో పరిచయం ఏర్పడింది. అతన్ని చూడగానే మదిలో మల్లెలు విచ్చుకునేవి. కళ్ళలో వలపు దీపాలు వెలిగేవి. అతనితో స్నేహం భగవంతుడు ఇచ్చిన వరం. పార్కులు, రెస్టారెంట్లలో సాగే టైంపాస్ ప్రేమ నచ్చేది కాదు. నిబద్ధత, అంకితభావం ఉండాలి. ప్రేమ ఎన్ని అడ్డంకులు ఏర్పడినా తట్టుకొని నిలబడాలి. నా మనస్సు, శరీరం మధువే. కళ్ళు మూసుకున్నా అతనే ప్రత్యక్షమవుతున్నాడు. Just or ways of God.
Justifiable to men అంటాడు మిల్టన్ కవి. ఎవరు ఏ మార్గంలో నడవాలో, ఎవరి ప్రయాణం ఎంతవరకు సాగాలో, ఎక్కడ ముగింపు ఉంటుందో భగవంతుడే నిర్ణయిస్తాడు. సాగినంతకాలం సాగుతుంది మధుతో నా ప్రయాణం. Life is fire. వెలుగులు చిమ్ముతూ ఉండాలి ఎప్పుడూ. ఎంతకాలం బతికామని కాదు, ఎంత జీవన మధువును గ్రోలామన్నదే పాయింట్. నిరర్ధకంగా నిస్సారంగా సాగే వందేళ్ల జీవితం కంటే మనస్సుకు నచ్చిన అబ్బాయి కౌగిల్లో గుండె సడన్గా ఆగిపోయినా పర్వాలేదు. మరో డైరీ తీసి కొన్ని పేజీలు తిరిగేసింది. నాకు క్యాన్సర్ వచ్చిందని మధు గాబరా పడుతున్నాడు. అతని గుండెలో గూడు కట్టుకున్న బాధను మాటలతో తొలగించే ప్రయత్నం చేస్తున్నాను. అప్పుడప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. నేను కనుమరుగైతే బాధపడకండి. నా గురించి ఆలోచిస్తూ పిచ్చివాళ్లలా ప్రవర్తించకండి. మరో అమ్మాయితో మాట కలపండి. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆమె ప్రేమలో నన్ను వెతుక్కోండి. ఎన్నోసార్లు చెప్పాను మధుతో ఆ మాటలు. చివరి రోజుల్లో మధు ఎప్పుడు చనిపోతాను? తృప్తిగా ప్రశాంతంగా చనిపోతాను. డైరీ రాయటానికి కూడా ఓపిక ఉండటం లేదు. ఈ పేజీ తర్వాత డైరీలో అన్ని పేజీలు ఖాళీగానే ఉన్నాయి. ఆ డైరీని చేతితో నిమురుతూ అలాగే నిలబడిపోయింది అవంతిక. అదే సమయంలో మధు వచ్చాడు గదిలోకి. అవంతిక చేతిలోని డైరీలు చూశాడు. అతనిలో కోపం తారాస్థాయికి చేరింది. నిన్నెవరు హిమాని డైరీలు ముట్టుకోమన్నారు? హిమాని డైరీ చదివే హక్కు నీకెవరిచ్చారు? ఇక్కడి నుంచి వెళ్ళు గట్టిగా అరుస్తూ అన్నాడు. ఆమె చేతిలోని డైరీ లాక్కున్నాడు. అవంతిక కళ్ళలో కన్నీళ్లు ఉబికాయి. మౌనంగా గదిలో నుంచి వెళ్ళిపోయింది. డైరీలన్నీ షెల్ఫ్లో సర్దేశాడు. 10 నిమిషాలు అయ్యాక కోపం చల్లారింది. అవంతికను అనవసరంగా కసురుకున్నాడని మదనపడ్డాడు. తనకు దగ్గరవ్వాలని తపన పడుతున్న అమ్మాయి హిమాని డైరీలు చదివితే తప్పేమిటి? హిమాని మనసు చదవాలనే కుతూహలంతో చదివి ఉంటుంది. తనే అనవసరంగా తొందరపడ్డాడు. ఆ అమ్మాయికి క్షమాపణ చెప్పాలని గదిలోంచి హాల్లోకి వచ్చాడు. ఎక్కడా అవంతిక కనిపించలేదు. ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. దగ్గరలో ఉన్న పార్కులోకి వెళ్ళాడు. తెల్లటి బట్టలు కట్టుకుని ఓ పెద్దాయన పచ్చటి లాన్లో కూర్చొని భాగవతం చదువుతున్నాడు. భాగవతంలో కొన్ని అధ్యాయాలు చదివేటప్పుడు అనుభూతి అపూర్వం. చిన్ని కృష్ణుని అలౌకిక సౌందర్యం, ముగ్ధ మోహనత అందరినీ మైమరిపిస్తాయి. ప్రేమతో ఎవరైనా ప్రసన్నులవుతారు. ప్రేమతో జయించలేనిది ప్రపంచంలో ఏదీ లేదు. గోపికల ప్రేమారాధనతో శ్రీకృష్ణుడు ప్రసన్నుడవుతాడు. శ్రీకృష్ణునిది ప్రేమమయమైన హృదయం. ప్రియురాలి ప్రేమ మీద విశ్వాసం ఉంటే ప్రియుడిలో ప్రేమ అధికమవుతుంది. భార్యాభర్తల అనుబంధానికి కూడా ప్రేమ పునాది అవుతుంది.
ప్రేమలేని జీవితం అసంపూర్ణం. శిశువుకు శైశవంలో కన్నతల్లి మీద ప్రేమ ఉంటుంది. బాల్యంలో స్నేహితుడి మీద, యవ్వనంలో ప్రియురాలి మీద, వృద్ధాప్యంలో మనవడు మనవరాలి మీద ప్రేమ ఉంటుంది. పరికించి చూస్తే జగమంతా ప్రేమమయమే. ఆచార్యులు గారు భాషణం ముగించి వెళ్ళిపోయారు. అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చీకటి పడటంతో వెళ్ళిపోయారు. మధు మాత్రం ఒక్కడే కూర్చున్నాడు. ఓ వ్యక్తి తల చుట్టూ టవల్ చుట్టుకొని అక్కడికి వచ్చాడు. అతని చేతిలో పొడుగాటి కర్ర ఉంది. మధు దగ్గరికి వచ్చి తల మీద కర్రతో బాదాడు. అమ్మా అంటూ పెద్దగా కేకపెట్టాడు. తనను కొట్టిన వ్యక్తి ఎవరా అని అతని మొహంలోకి చూశాడు. మధును కొట్టేటప్పుడు తలకు చుట్టుకున్న టవల్ జారిపోయి కింద పడింది. ఆ టవల్ తుడుచుకుంటూ నోటికి వచ్చినట్లు తిడుతున్నాడు. అతను ఎందుకు తిడుతున్నాడో అర్థం కాలేదు. ఎవరో అనుకొని తనను కొట్టాడా? మళ్ళీ కొట్టడానికి కర్ర పైకెత్తాడు ఆ వ్యక్తి. తలకు చేతులు అడ్డంగా పెట్టుకొని పెద్దగా కేకలు వేశాడు మధు. చుట్టుప్రక్కల వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. ఆ వ్యక్తి పారిపోయాడు, కర్ర అక్కడే వదిలేసి. జరిగిన విషయం అక్కడికి వచ్చిన వాళ్లకు చెప్పాడు. పాత పగలు ఏమన్నా ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? తలోక ప్రశ్న వేశారు. అన్ని ప్రశ్నలకు తల అడ్డంగా తిప్పాడు మధు. ఇంటికి తిరిగి వచ్చాక జరిగిన సంఘటనల గురించి అందరికీ చెప్పాడు. మిమ్మల్ని కర్రతో కొట్టిన వ్యక్తి ఎలాగా ఉన్నాడు అని అడిగింది అవంతిక. బాగా వయస్సు ఉన్నవాడే, నల్లగా పొడుగ్గా ఉన్నాడు, పొడుగాటి మీసాలు గడ్డం కనిపించాయి అన్నాడు అతను. వాడే సూరయ్య మిమ్మల్ని కొట్టింది అంది అవంతిక. మనస్సు అద్దం లాంటిది. మంచి చెడు తను చేసిన అన్ని పనులు మనోనేత్రంతో చూపిస్తూ ఉంటుంది. తప్పు చేసే మనిషికి అతని మనస్సే తీరని శిక్ష వేస్తుంది. మంచి పనులు చేస్తే మనస్సు మెచ్చుకుంటుంది, మనోధైర్యాన్ని కలిగిస్తుంది. ఇంట్లో భార్య లేదని ఓ అమ్మాయిని పడక గదికి తెచ్చుకొని తైతక్కలాడాడు వర్షిత్. ఎవరూ చూడటం లేదు, ఏం చేసినా ఏమవుతుంది అనుకుంటూ సుప్రియతో సరసాలాడాడు. ఆ దృశ్యం హరిణి కళ్ళలో పడింది. అది మనసులో పెట్టుకుని హరిణి తనకు దూరంగా ఉంటుంది. అది జరిగి సంవత్సరం గడిచింది. ఇలా ఎన్నాళ్ళు? మళ్ళీ ఆమె తన దగ్గరకు అవదా? ఆమె అంటే తనకు ప్రాణం. ఆమెకు దూరంగా ఎలా ఉండగలడు? ఎన్నాళ్ళీ రంపపు కోత? హరిణి అర్ధాంగిగా తన ప్రేమ ప్రాంగణంలోకి అడుగుపెట్టింది. కొన్ని సంవత్సరములు మనోహరంగా గడిచిపోయాయి. ప్రశాంతంగా ఉన్న వలపు కొనలో తనే బండరాయి విసిరేశాడు. నీళ్లన్నీ అల్లకల్లోలంగా ఉన్నాయి. కొలను నీళ్లు నిశ్చలంగా ప్రశాంతంగా ఉండటానికి మరికొన్ని రోజులు పట్టొచ్చు. ఏమైనా హరిణికి మనసులోని వ్యధలను చెప్పుకోవాలి. ఆమె తన గదిలో ఒంటరిగా ఉండడం గమనించాడు వర్షిత్. గదిలోకి మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు. తలుపులు దగ్గరికి వేసి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అతను గదిలోకి రావటం ఆమె గమనించింది. కిటికీ దగ్గరే నిలబడింది కదలకుండా. భయపడ్డావా అని అడిగాడు వర్షిత్. ఎందుకు? అతనంటే ఆమెకు పూర్తిగా కోపం తగ్గలేదు. అతను మరింత దగ్గరగా వచ్చి నిలబడటంతో ఆమె మొహం ఎర్రబడింది కందగడ్డలా. తమాయించుకుని దూరంగా వెళ్ళిపోకుండా అక్కడే నిలబడింది. ఒకరికొకరు ఎదురుగా నిలబడ్డారు. ఒకరినొకరు చూస్తూ అమృతం కురిపిస్తూ I am so అన్నాడతను ఒక్కసారిగా కూలబడిపోయి అది మోకాళ్లను చేతులతో చుట్టేసి. అదేం పని? లేచి నిలబడు అందామె. లేచి నిలబడ్డాడు. నా తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు. నాకు దూరంగా ఉండొద్దు అన్నాడతను. ఇరిగిపోయిన గాజు బొమ్మను అతికించటం కష్టం అందామె. నా గుండెలో ప్రేమజ్యోతి వెలిగించింది నువ్వే. ఇప్పుడు నన్ను చీకట్లో వదిలేసి వెళ్ళిపోతే ఎలా? ఇక జన్మలో మరో అమ్మాయితో సంబంధం పెట్టుకోను, నన్ను నమ్ము. అతని మాటలు నమ్మలేదు. వీణ తీగలు తెగిపోయాయి. జీవనరాగం వినిపించదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అతను ఆమె దగ్గరికి వెళ్ళి చుట్టుకుపోయాడు. సన్నని నడుం చుట్టూ అతని చేతులు బిగుసుకుపోయాయి. తియ్యటి తేనెను జుర్రుకున్నట్లు ఆమె గులాబీ రేకుల్లాంటి పెదాల్ని ముద్దు పెట్టుకున్నాడు. హరిణి మౌనంగా ఉండిపోయింది. మనసు చంపుకొని అతని కౌగిట్లో ఒదిగిపోలేకపోయింది. ఆవేశంతో తన ఒంటి సొంపులను తడుముతున్న అతన్ని చూసింది. దుఃఖం పొర్లుకు వచ్చింది. రెండు వెచ్చటి కన్నీటి చుక్కలు అతని మోచేతిపై పడ్డాయి. అతడు హతుసుడయ్యాడు. ఆమె బాధపడుతుందని అతను ఊహించలేదు. నేనంటే ఇష్టం లేదా? నా మీద పూర్తిగా నమ్మకం ఏర్పడేదాకా నిన్ను తాకను. నీ మనస్సుకు గాయం తగిలింది. ఆ గాయం చేసింది నేనేనని తెలుసు. గాయం పూర్తిగా మానేదాకా వేచి ఉంటాను అన్నాడు అతను ఆమెకు దూరంగా జరుగుతూ. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.